నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. లైవ్ చేశాను కదండి సఖీలు రాగానే. హాయ్ సురేష్.
Hi ma'am.
ఆ రోజు లైవ్లో నాకు సురేష్ చూపించినవి ఏంటంటే 445 రూపాయల నుంచి కాటన్ శారీ చూపించాను. 445 రూపాయల్లో ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది? మరి సాధారణంగా మనకి ధర తక్కువ అనేటప్పటికీ ఒక అపోహలో ఉంటాం. సాధారణ ఫ్యాబ్రిక్ బాగుండదు, 500లో అంటే పెద్ద క్వాలిటీ ఉండదు అన్నట్టుగా మనం అనుకుంటాం. కానీ నేను ఆ రోజు కాటన్ శారీస్ చూసాక ఖచ్చితంగా వీడియో చేయాలనిపించింది. ఎందుకంటే నేను పర్చేజ్ చేస్తాను, సమస్య లేదు. మా పిల్లలకు కూడా బాగా నచ్చింది. సో నాతో పాటు నా సబ్స్క్రైబర్లకు కూడా ఒక బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలనేదే నా ఆలోచన. ఈ కాటన్ చీరలు ఎలా ఉన్నాయంటే నిజంగా ఒక 5-6 చీరలు తీసేసుకుంటే మీకు సమ్మర్ వెళ్ళిపోతుందండి. 445 రూపాయల నుంచే ఉన్నాయి. చాలా వెరైటీస్ ఉన్నాయి. అవన్నీ కూడా మనకి సురేష్ ఎక్స్ప్లెయిన్ చేస్తేనే బాగుంటుంది. హాయ్ సురేష్, నాకు 445 దగ్గర ఆపేసి షాప్కి షూటింగ్కి వచ్చేలా చేసావు.
Hi ma'am.
ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి, ఏంటి ఫ్యాబ్రిక్ అది, మీరు ఎందుకు అంత తక్కువ ఇస్తున్నారు?
జనరల్‌గా ఇప్పుడు మార్కెట్‌లో ఏంటంటే కుంభమేళాలాగా ఆఫర్ల మేళా నడుస్తుంది.
ఓకే, నిజం అది
ఎందుకంటున్నా అంటే కార్తీక మాసం ఆఫర్లు ఏంటో నేను బట్టల కొట్టులోకి వచ్చాను ఫస్ట్.
కదా, ఒకటే ఇస్తారు.
ఆషాఢం ఆఫర్ అనేది నేను విన్నాను. ఆషాఢం ఆఫరు నేను 25 ఇయర్స్ మేడం ఈ ఫీల్డ్‌లోకి వచ్చి. నేను 14 ఇయర్స్ అప్పుడు వచ్చాను. ఇప్పుడు నాకు 34. 21 ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్‌లో ఉన్నా. ఇదే ఫీల్డ్‌లో ఉన్నా. కార్తీక మాసం ఆఫర్ అని నేను ఎప్పుడు వినలేదు. ఇప్పుడు ఏంటంటే ఆఫర్లకి 365 ఆఫర్లు అయిపోయినాయి.
అలా పెట్టేస్తున్నారు చాలా వరకు.
అది సరే కామన్ వదిలేసాను వాళ్ళ గురించి. జనరల్‌గా ఒక ప్రొడక్ట్ ఒక 500లో శారీ వస్తుంది మేడం. నేను 70% ఇవ్వాలంటే 500ది 500 వేసినా 1000 రూపీస్ అయిద్ది. 50% ఆఫర్ ఇస్తే 500కి వచ్చిద్ది. అంటే cost to cost sale, discount లేకుండా చేసినట్టు. 70% అంటే కాస్ట్ మైనస్ వ్యాపారం చేయరు ఎవరు కూడా.
ఎవ్వరు చేయరు, కష్టం కూడా.
అంటే ఎంత పర్సంటేజ్ వేస్తే 80లు 85లు ఇవ్వాలి. లాస్ట్ టైం దీపావళికి మా ఫ్రెండ్కి, మా ఓన్ ఫ్రెండ్ అనమాట, చాలా మనకి ఊరు నుంచి వచ్చాడు, చాలా క్లోజ్ ఫ్రెండ్, ఇక్కడ పరేడ్ గ్రౌండ్లో పెట్టాడు అనమాట. అడిగా నేను 89% ఆఫర్ పెట్టారు, ఎలా రా పాసిబుల్ అని అడిగా. అడిగితే 100 రూపాయలు ఉన్నదాన్ని 1000 రూపాయలు చేయాలంట. 100 రూపాయలు ఉన్నదాన్ని 1000 రూపాయలు చేయాలంట. 1000 రూపాయలకి 89 ఇస్తే
ఇప్పుడు 90% డిస్కౌంట్ అంటే మీకు తక్కువకే వస్తుంది.
మన ఆఫర్లు అనేది ఒకటే గుర్తండి, 5 to 10% ఇచ్చామంటే జెన్యున్ ఆఫరు, ఎవరు వ్యాపారం లాస్ట్ చేయరు.
అది ఏంటంటే
50లు 70లు 80లు ఇస్తున్నారంటే ఎంత పర్సెంటేజ్ వేసుకుంటే ఎంత ఇవ్వాలి.
అది కూడా మీరు ఒక్కసారి ఆలోచించుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే మనకి డిస్కౌంట్ వస్తుంది అన్నదానికంటే కూడా ఫ్యాబ్రిక్ ఎలా ఉందన్నది ఫస్ట్ మీరు చూడండి.
హ్యాండ్లూమా పవర్లూమా మార్పు వస్తుంది, మాలో కాదు మీలో కూడా రావాలి.
పవర్లూమా. అవును. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను కట్టుకున్న చీర ప్యూర్ బెనారస్ టిష్యూ కోట.
టిష్యూ కోట పవర్లూమ్
ఇది ఏంటంటే మనకి ఇందులో మళ్ళీ పవర్లూమ్ 5000లో కూడా వచ్చేసింది.
అది.
ఇంకా ఇది ప్యూర్కి వెళ్తే మనకు 20,000 ఉంటుంది. ఇలా రకరకాలు ఉంటాయండి చూసినప్పుడు.
ఇదే జరీ కోటాలోకి వెళ్తే ఇదే శారీ, సేమ్ శారీస్ ఇలా పైతని బోర్డర్ బాగున్నాయండి, 25 ప్లస్లో ఉన్నాయి.
25 ప్లస్లో. ఓకే.
అది బుటాలు వస్తాయి. ఇంత ఆలో డిజైన్ కావాలంటే 45 ప్లస్ కావాలి.
పెట్టాలి. అవును.
ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి జనరల్గా మనం కాటన్ చూసామంటే చెప్తున్నాను కదా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇన్ని రోజులు మనం చూసిందండి మంగళగిరి చూసాం, చీరాల చూసాం, వెంకటగిరి చూసాం, నారాయణపేట, పల్లవి కాటన్, మీనా, కరిష్మా చూసాం.
పల్లవి కాటను అలాంటివి చూస్తాం. అవును.
చూశారు, కట్టారు, కడుతున్నారు.
అవును.
ఇప్పుడు బాడీ హగ్గింగ్ మెటీరియల్ కావాలి, కాటన్ అంటున్నారు, మెయింటెనెన్స్ ఈజీ కావాలంటున్నారు.
చాలా హాయిగా ఉండాలి.
అందరూ వాళ్ళ జాబ్ హోల్డర్స్ అయ్యారండి, వైఫ్ అండ్ ఇద్దరు జాబ్ చేస్తేనే సిటీలో.
అవును. గడవాలి తప్పదు అది.
కాబట్టి మెయింటెనెన్స్ ఈజీగా ఉండాలి. ఎంప్లాయీస్కి ఏంటంటే స్టార్చ్ పెట్టి మళ్ళీ దాన్ని ఐరన్కి ఇచ్చి నీట్గా మళ్ళీ ఎన్ని కుదరట్లా.
అవును.
సమ్మర్కి అలా అని కాటన్ కావాలి, బాడీ హగ్గింగ్ మెటీరియల్ కావాలి. కాబట్టి యాక్చువల్గా ఇవి నవంబర్ వింటర్ సీజన్లో నేను ఈ షాప్ ఓపెనింగ్ అప్పుడు వెళ్ళాం అనమాట. ఎక్కడికి వెళ్ళాం? కోల్కతా వెళ్ళాం. వెళ్ళినప్పుడు అక్కడ కాటన్ చీరలు కట్టుకున్నారు కస్టమర్లు, కట్టుకున్నారు, బాగున్నాయి, మెటీరియల్ బాగున్నాయి, ఫీల్ కూడా ఇలానే ఉందన్నమాట.
బాగా కడతాం. అవును.
సేమ్ ఫ్యాబ్రిక్ స్టోర్కి వచ్చి చూసుకోండి, చాలా చాలా బాగున్నాయి అనమాట.
మెత్తగా.
అడిగాను అనమాట. మనకు తెలిసింది ఏంటి, ఢాకా కాటన్, బెంగాలీ కాటన్ అందరు కడుతూ ఉంటారు, అందరు కొంటూ ఉంటారు, అందరు కడుతూ ఉంటారు.
అంతే. అందరం కొంటూ ఉంటాం.
కానీ ఇప్పుడు ఈ కాటన్స్ వచ్చేసరికి ఏంటంటే ఢాకా దగ్గర నుంచి అగర్తల, మిజోరాం, మణిపూర్.
అంటే ఇప్పుడు మనం చూపించే హ్యాండ్లూమ్ కాటన్‌లో రెగ్యులర్‌వి కాకుండా జూట్ ఫ్యాబ్రిక్ అలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది నువ్వు చెప్పేది.
అవునండి అవునండి,
ఓకే. అంటే ఎంత నుంచి ప్రైస్ స్టార్ట్ అవ్వచ్చు?
సఖీలో డిస్కౌంట్లు ఉండవండి మీకు.
ఉండవు. అవును.
ఇవే ఇది ఫ్యాబ్రిక్ కొత్తదండి.
హ్మ్.
జనాన్ని చీట్ చేయాలంటే జనరల్గా చీటింగ్ ఓపెన్ చెప్పేస్తాను నేను.
హ్మ్.
మేడం 900 రూపీస్ 20% ఆఫ్ అంటే మెటీరియల్ తెలీదు, కొంటారు.
అవును.
వాళ్ళ సోషల్ మీడియా ఎలా వాడుకుంటే అలా అండి.
అంతే. అవును. హ్మ్.
445 రూపీస్కి మనం ఇస్తాం.
హ్మ్.
మేము దీని మీద 5 రూపీస్ తగ్గించమని తగ్గించలేం, ఎందుకంటే మా ప్రైస్ ఇదే, మేము ఇంతకన్నా తగ్గించలేం. మేము వేసేటప్పుడే ప్రైజు చాలా అంటే చాలా రీజనబుల్ వేస్తాం,
ఎంత బాగుంది శారీ.
445.
445 బ్యూటిఫుల్ శారీ అండి.
ఇంకోటి ఏంటంటే మేడం, 1000 రూపాయలు కనుక కొన్నారు అంటే ఫ్రీ షిప్పింగ్ ఇద్దాం.
కాటన్ కూడా. ఆ! అదే కదా!
1000 రూపాయలు కొంటే ఫ్రీ షిప్పింగ్ ఇద్దాం.
హ్మ్. అవును.
ఈ శారీ చూసారంటే
అసలు ఎంత బాగుందండి.
పళ్ళు
445 రూపాయలకి ఇంత బెస్ట్ కాటన్ అయితే రాదు. సమస్య లేదు అసలు. చాలా బాగుంది. నేను ప్రత్యేకించి వీడియో చేయడానికి గల కారణం కూడా ఏంటంటే మన సబ్స్క్రైబర్లకి ఒక మంచి ధరలో నేను ఇప్పించాలనేది. 445 ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. మీకు కావాలనుకుంటే మీరు చక్కగా వారికి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోండి. అవకాశం ఉన్న వారు స్టోర్ని విజిట్ చేయడమే మంచిది కదా.
బెస్ట్.
చాలా బాగుంది.
మంచి రెడ్.
ఇవి 445 రూపాయలు అండి. ఎంత బాగుంది అసలు సురేష్ కదా, మెత్తగా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి.
క్వాలిటీ బాగోతే
ఒక 1000 రూపాయలు పెడితే 2 కాటన్ చీరలు హాయిగా వస్తాయి మీకు.
మీకు హ్యాండ్ వైజ్గా వేసుకుంటూ వెళ్తాం మేడం. ఇది వచ్చేసరికి 1345.
1340 చాలా బాగుంది, ఎంత బాగుంది అసలు.
వ్యూ కూడా చూడండి,
ఇవి మనకి మామూలుగా ఇన్స్టాలో వాటిలో 2,500 పైన ఉన్నాయండి, 2500 అలా ఉన్నాయి.
పళ్ళు ఇలా, చీర అంతా ఇలా.
పైగా మనకి వీవింగ్ కూడా వచ్చింది కదా.
ఈ చీరలు మన వాళ్ళు తక్కువ కడుతున్నారు కానీ యుఎస్, యూకే అసలు ఫార్మర్స్ బాగా కడుతున్నారు.
బాగా నేను వీడియోలో నీకు చూపించింది చూసి మా అమ్మాయి అడిగిందంటేనే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అన్ని కాటన్ సారీస్ అమ్మా అన్న. లేదు చాలా బాగున్నాయి, నాకు బ్లౌజ్ సెట్ చేసి పంపించు. ఇది ఎంత బాగుందండి అసలు, 1345 రూపాయలు.
45 రూపాయలు.
బ్యూటిఫుల్ సారీ, లెంత్ విడ్త్ కూడా చాలా
అసలు అది కాదు మేడం, ఇది చూడండి 1795 రూపీస్.
<laughs> చాలా బాగుంది.
అసలు మీరు కూడా చూడండి అసలు ఎంత బాగుంటుందంటే,
బ్యూటిఫుల్ సారీ అండి.
మీరు మీలా కనిపించే శారీస్,
అంతే
ఎవరు ఎలా ఉంటే అలా కనిపిస్తుంది.
కనిపిస్తుంది, చక్కగా ఉంది, బాగుంది.
బాడీ హగ్గింగ్ మెటీరియల్.
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి ఇవన్నీ కూడా, సూట్ మిక్స్ అవుతూ చాలా బాగుంది.
పింక్ కూడా మంచి పింక్ అండి.
ఎందుకంటే ఈ హ్యాండ్లూమ్ మీకు 2500 ఆ రేంజ్ వరకు కూడా ఉన్నాయండి.
బ్లౌజ్ చూసామంటే ఇలా సెల్ఫ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అంటారు.
చాలా బాగుంది. మీకు ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేస్తే మీకు నచ్చిన మీరు తీసుకోవచ్చు. ఎందుకంటే మనం వీడియోలో అన్ని కలర్స్ చూపించలేము. మొత్తం అన్ని కాటన్ చీరలేనండి, ప్యూర్ హ్యాండ్.
1295, 1295.
ఎంత బాగుంది 1295కి అసలు. పైగా ఇంకొకటి గమనించేవాళ్ళు లేదు నువ్వు, మామూలు కాటన్ అంటే ఇంకా కొంచెం మన పొడుగు పొట్లు అలా ఉంటాయి. ఇది లెంత్ చూడు ఎంత ఉందో అసలు కదా, ఎంత పొడుగ్గా ఉన్న వాళ్ళకైనా బాగుంది.
ఈ మెటీరియల్ ఈ శారీస్ రావడానికి కారణం మీరే మేడం. ఎప్పుడు వీడియో వేసినా కొత్తగా అంతకు మించి అంతకు మించి అంటారు.
అవును,
అంతకు మించి అంతకు మించి అంటే ఇప్పుడు లోకల్ హైదరాబాద్ స్టోర్లో దొరికే వెరైటీ కాకుండా కావాలి అని చెప్పని
మా సబ్స్క్రైబర్లకు అన్ని కొత్తగా కావాలి అంతే. ఇది కూడా చాలా బాగుందండి. ఇది ఎంత అన్నారు ప్రైస్? ఇది
1245.
చాలా తక్కువ, చాలా తక్కువలో చాలా బాగుందండి. హ్యాండ్లూమ్ శారీస్ ఫ్యాబ్రిక్ కూడా చూస్తున్నారు కదా, ఇది మొత్తం వీవింగ్ స్టైల్లో వచ్చింది. లోపల కూడా చూడండి, మీరు క్వాలిటీ చూసుకోండి ఫస్ట్. నేను షాప్స్ ఎక్కువ చేయటానికి ఇంతకుముందు షాప్స్ కొంచెం విరుద్ధంగా ఉండేదాన్ని, ఫ్రాంక్ ఇప్పుడు తప్పు ఒప్పేసుకుంటే బాగుంటుంది.
చెప్పండి.
ఎందుకు అని అంటే చాలా వరకు ఆడవాళ్ళం ఏమనుకుంటామంటే షాప్ కంటే కూడా మనకి మామూలుగా తెలిసిన వాళ్ళు వాళ్ళ దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయని అనుకుంటూ ఉంటాం. కానీ అసలు సఖీ వాళ్ళ స్టోర్ స్టార్ట్ చేసిన తర్వాత, అలాగే మరి కొన్ని 1, 2, 3 స్టోర్స్ నేను చేస్తున్నాను కదా, వెరైటీస్ చూసిన తర్వాత నాకు చాలా ఆశ్చర్యం వేసిందండి. ధర తక్కువ ఉంది, వెరైటీ.
895 rupees madam.
ఇది ఎంత బా 895లో ఎంత బాగుందండి ఇది.
895,
బ్యూటిఫుల్ శారీ. నేను కొన్న నల్ల చీర ఉందా పక్కనైనా పెట్టేసి, నేను ఆ రోజు పట్టుకెళ్ళలేదు. ఇది చాలా బాగుందండి 895లో బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చితే మీరు తీసుకోవచ్చు. చాలా అసలు ఎంత సాటిస్ఫై అవుతారు, ఇంక మీకు డౌట్ పడక్కర్లేదు. మీ తరపు నుంచి నేను చూసేసాను. మీకు నచ్చితే మీరు బుక్ చేసేసుకోండి.
895.
895.
సురేష్ హాయిగా స్టోర్ని విజిట్ చేయండి.
ఈ కలెక్షన్ కావాలి అనుకుంటే మేడం ప్యాట్నీ సెంటర్లో ఉంటుంది, మంగళగిరి సఖీలో ఉంది,
వస్తుందా?
వసుదా Kukatpally. దీనికి మళ్ళీ బ్లౌజ్ కూడా,
అదే వీళ్ళకి సంబంధించిన అన్ని బ్రాంచెస్లో ఉందండి.
దీనికి బ్లౌజ్ కూడా మళ్ళీ 1 మీటర్ బ్లౌజ్,
ఇది పక్కన పెట్టుకోమంటా ఏంటి, ఎంత బాగుందో, క్లాస్గా ఉంది శారీ కదా, చాలా బాగుంది.
1 మీటర్
895కి మీకు ఈ శారీ వస్తుంది.
895. ఇది కూడా
ఇది 895. ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మనకి అటు సైడ్ బెంగాలు, అస్సాము, అగర్తల, ఢాకా ఆ శారీస్ అండి ఇవి.
ఢాకా, మణిపూర్, మిజోరాం.
మనం రెగ్యులర్గా కట్టే మనకు మామూలుగా ఇక్కడ తయారయ్యే కాటన్ చీరలు కాదు, మామూలు ఆ కాటన్ చీరలే పలుచుకుంటే మనకి 900, 1200 దాకా ఉంటున్నాయి. కానీ ఇవి ఇంకా బాగున్నాయి కదా. ఒక మాటలో చెప్పాలంటే చెక్కలా మన్నుతాయంటారు చూసావా, ఉతికే కొద్దీ కూడా బాగుంటుంది ఈ చీర, విసుగు రావాలి అంతే.
అది వాడి వాడి మీకు ఇస్తున్నాడు. ఒకప్పుడు గార్డెన్ సిల్క్, మైసూర్ క్రేప్ ఎలాగా ఆ టైప్లో కాటన్స్ అనమాట.
అలా చాలా తక్కువ ధరలోనండి, 445 రూపాయల నుంచి స్టార్ట్ అవుతున్నాయి.
695 ఇది వితౌట్ బ్లౌజు. స్టిఫ్గా కావాలి, అట్టలా ఉండాలి. కొంతమంది I feel ఇష్టపడతారు సమ్మర్లో, అలాంటి వాళ్ళకి
అవును, 695 రూపాయలండి.
95 రూపాయలు.
ఎంత బాగుందో శారీ, మొత్తం వీవింగ్ తోటి చాలా బాగా వచ్చింది.
ఇలా బూట.
బ్లౌజ్ రాదు దీనికి, బ్లౌజ్ వస్తే బ్లౌజ్ వచ్చిందంట.
ఇది మటుకి స్టార్చ్తోనే మెయింటైన్ చేయాలి, ఎప్పుడు స్టార్చే ఉండాలి, ఆ మెత్తపడిపోద్ది.
ఉండాలి దీన్ని, మెత్తబడిపోతుంది కదా. అంటే ఇష్టం, అది ఎవరిష్టం వాళ్ళది. స్టార్చ్ పెట్టుకుంటే పెట్టుకోండి, లేకపోతే అలా కూడా మీరు డైలీ కట్టుకోండి.
చెప్పిద్దాం, మనం చెప్దాము వీడియోలు చూసి బుక్ చేసుకునే వాళ్ళకి.
ఎక్కడా దొరకనటువంటి కలెక్షన్ అంటే ఒక మాటలో చెప్పాలంటే మీరు కాటన్ చీరలు జాబ్ చేసే వారికి డిఫరెంట్గా కావాలంటే మాత్రం చాలా బాగుంటాయి.
795లో 795లో అసలు వీవింగ్ బార్డర్ వచ్చి, అసలు చూడండి బార్డర్ కూడా మిడిల్ అంతా కూడా ఇలా థ్రెడ్ వీవింగ్ వర్క్ అన్నమాట.
చాలా బాగుంది, బ్యూటిఫుల్, చాలా బాగుంది.
పల్లీల
అసలు ఫ్యాబ్రిక్ ముట్టుకుంటే తెలుస్తుంది, ప్లస్ ధర కూడా మనకు చాలా తక్కువ ఉన్నాయి.
మా అమ్మ మీనా కాటన్ తీసుకున్నారండి 895 రూపీస్.
అది ఓ మాదిరిగా ఉంటుంది, కొంచెం క్వాలిటీ బాగుంటే 1500 దాకా ఉంది మీనా కాటన్.
అది
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది ఈ సారీ. ఇవి ఎంతెంత ఉన్నాయి ఇవి చెప్పలేదు మనం.
795, 895, 695, 695 రూపీస్.
7 ఇది బాగుంది, ఇది కూడా చాలా బాగుంది సారీ. ఫ్యాబ్రిక్ ముట్టుకుంటుంటేనే ఫీల్ చాలా బాగా అనిపిస్తుంది.
మీకు ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేస్తే ఏది కావాలంటే అది
చాలా బాగుంది. ఇది పొందూరు ఖాదీ అలా వస్తుంది కదా.
కాదు. ఆ డిజైను ఇందులోనే ఢాకా కాటన్లోనే
కానీ అసలు సురేష్ ఎంత మెత్తగా అంటే చాలా బాగుంది అసలు.
చాలా కంఫర్ట్ ఉంటుందండి అసలు జర్నీస్కి కూడా.
బ్యూటిఫుల్ శారీ జర్నీలో, పైగా లెంత్ విడ్త్ బాగుందండి. ఇవి ఎంతవరకు ఉన్నాయి?
ఇది మనకి 1595.
1595లో బ్యూటిఫుల్ శారీ అండి. మీకు ఇష్టమైతే స్టార్చ్ పెట్టుకోండి, మెత్తగానే కట్టుకోవడానికి ఇష్టపడితే ఇలా కట్టేసుకోవచ్చు మీరు. ఇది కూడా బాగుంది, జామ్దాని వీవింగ్ తోటి వచ్చింది, చాలా బాగుంది.
కలర్ చూడండి.
అదే ఇది ఇందాక నుంచి ఈ చీర మీదే ఉంది చాలా. ఇది చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ.
1795లో.
1795 మామూలుగా లేదండి సమ్మర్కి ఎంత హై. ఇందులో కలర్స్ ఉన్నాయి మళ్ళీ, అందుకే చెప్తున్నా కదా మీరు స్టోర్ని విజిట్ చేయండి అవకాశం ఉన్నవారు. మీరు దగ్గరుండి ఫ్యాబ్రిక్ ఎలా ఉందన్నది చూసుకోవచ్చు. ఇందులో అయితే ఇంక అసలు మీకు నచ్చిన చీర పిక్ తీసి పెట్టేసి మీరు శారీని బుక్ చేసుకోవచ్చు. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, వీడియో మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీస్ సురేష్.
సేమ్ అందులోనే మేడం, 895 దగ్గర నుంచి.
ఇంకా ఒక మాటలో చెప్పాలంటే మీరు అన్నీ ఇలా చూసుకుంటూ వెళ్ళిపోండి అంతే. ఇప్పుడు సడన్గా షూటింగ్ బ్రేక్ వచ్చేసింది. మేము ఈ చీరలు చూపిస్తుంటే ఇంకా చాలా మంది తీసేసుకున్నారు అప్పటికే. సో దాని గురించి ఏంటంటే మేము ఒకసారి కన్ఫ్యూజ్ అయిపోయి
మేడం కొంచెం ఇలా వచ్చేయండి, సెన్సార్ మూవ్ అవుతుంది, ఇలా వచ్చింది. కొంచెం దూరం పట్టండి.
2245లో.
ఇది బాగుంది. ఇప్పుడు మనం ఒక బ్రౌన్ చూసాం కదండి, బ్రౌన్ అందులో కలర్స్ చాలా బాగున్నాయి. సమ్మర్ స్పెషల్గా హ్యాండ్లూమ్ శారీస్ అండి మొత్తం ఇవన్నీ కూడా. ఫ్యాబ్రిక్ చాలా మనం అన్నట్టు
లైవ్లో వీడియో వేస్తుంటేనే మేడం గారు చూడండి బాగుంది అని చెప్తున్నారు.
మనం వేసిన చీరలు వాళ్ళకి చాలా బాగా నచ్చాయి.
ఎలా ఉంది మేడం ఫీల్? ఎలా ఉంది మేడం ఫీల్? ఎలా ఉంది?
ఫీల్ బాగుందమ్మా.
1245 ఓకేనా? 2000 పెట్టి 20% 30% ఆఫర్లు అలా కావాలా?
అది మీరు క్లాత్ని బట్టే రేటు డిసైడ్ చేస్తారు కదా.
చాలా బాగుంది మెత్తగా, అసలు మీకు చాలా బాగున్నాయండి క్లాత్ ఇవన్నీ కూడా. జామ్దాని వీవింగ్ స్టైల్లో ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి మళ్ళీ మీకు.
ఇవన్నీ కూడా ఒక్కోటి ఒక ప్రైస్లో ఉన్నాయి మేడం. 800 దగ్గర నుంచి 2245 వరకు.
అచ్చా, ఇప్పుడు మనం చూపించే వెరైటీ అంతా కూడా 800 నుంచి స్టార్ట్ అవుతుంది, 2000 చేంజ్.
చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ చీర కావాలంటే ఆ చీర మ్యాక్సిమం ఉందనుకోండి, అవైలబుల్ ఉందనుకోండి, ఓపెన్ చేసి ప్రైస్ డీటెయిల్స్ చెప్పొచ్చు.
ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ వస్తాయండి. ఇది కూడా బాగుంది. ఎక్కువ మనం కలకత్తాకి వెళ్తే బాగా కట్టుకుని కనిపిస్తారు, చాలా కంఫర్ట్గా ఉంటుందండి.
అది
ఇంకో విషయం తెలుసా, వాళ్ళు ఏం స్టార్చ్లు పెట్టారు, ఇలాగే కట్టేసుకుంటారు డైరెక్ట్.
వాళ్ళు కట్టుకుని చూసే ఇది ఏదో బాగుంది కదా అని చెప్పని ఒక 15 సారీస్ తెప్పించాం.
చాలా బాగుంది శారీ.
మా రెగ్యులర్ కస్టమర్లు ఉన్నారు కదా, అంటే మేము తెస్తే చీరలు తీసుకునే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి పంపించాం, కట్టుకున్నారు. అసలు చాలా అంటే చాలా బాగుందని రివ్యూ ఇచ్చారన్నమాట. వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఇంకా కాన్ఫిడెన్స్ పెరిగిపోయి అప్పుడు స్టాక్ ఎక్కువ తెప్పించాం అనమాట.
ఇది కూడా చాలా బాగుంది. మీరు ఏదైనా రిటర్న్ గిఫ్ట్స్గా కూడా ప్లాన్ చేసుకోవచ్చు అండి, అంత బాగుంది శారీ. చాలా కలెక్షన్ ఉంది. అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి.
ఇదిగోండి అందరూ ఇది ఒక కలరు.
ప్యూర్ వస్తాయి. ఆల్మోస్ట్ సురేష్ అన్ని కలర్స్ చూపించేస్తున్నారు. ఇంకా చాలా ఉన్నాయి, బట్ కొంత తీసుకుని చూపించడం జరుగుతుంది. ఇది కూడా చాలా బాగుంది సార్, చాలా బాగుంది.
వైట్లు
చాలా బాగుంది. అసలు ఫ్యాబ్రిక్ ఫీల్ బాగుందండి, మంచిగా ఉంది. నేను ఏంటో షూట్ చేస్తున్నట్లేదు, నాకు చీరలు కొనుక్కుంటున్నట్టు సురేష్.
అన్న అలాగే తెలియట్లేదన్న.
ఇది కూడా చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూము, డైలీ వేర్కి చాలా బాగుంటాయి. 1195 రూపాయలు, చాలా బాగున్నాయి.
బ్లూ చూడండి ఎంత బాగుందో, నేవీ బ్లూ
బ్లూ కూడా చాలా బాగుంది. రెడ్ బ్లౌజ్ మన ఇంట్లో ఉన్న ఫ్లోరల్ ప్రింట్ అట్లా వేసేసుకోవచ్చు.
వేసేసుకోవచ్చు.
స్టార్చ్ కూడా అవసరం లేదండి. మీరు జాబ్ చేసే వారికి చాలా బాగుంటాయి, హౌస్ వైఫ్స్ కూడా చాలా బాగుంటాయి.
చక్కగా టెంపుల్స్కి వైట్ విత్ రెడ్ ఎంత బాగుంటుంది.
ఇది చాలా
వైట్ విత్ రెడ్లో బెంగాలీ వాళ్ళకి వైట్ విత్ రెడ్ బాగా, ఈ రెడ్ ఎక్కువ కడతారు.
ఎక్కువ కడతారు వాళ్ళు బాగా.
మంచి కుంకుమ కలర్.
ఆన్లైన్లో మా పాప కొంత 3000 దాకా పడిందమ్మా సురేష్. సేమ్ ఇదే శారీ,
ఓకే,
చాలా బాగుంది. మెత్తటి ఫ్యాబ్రిక్ అండి, చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి చీరలు. లెంత్ విడ్త్ కూడా చాలా ఉన్నాయి.
945 rupees madam.
945 plus అంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్ తోటి వచ్చింది.
Red weaving.
చాలా బాగుంది. Summer special cotton sarees Mela అంతే.
Madam గారు ఛానల్ చూసి వచ్చామంటే సర్వీస్ ఇవ్వగలుగుతాం, డిస్కౌంట్ మటుకు ఇవ్వలేము. ఎందుకంటే మన ప్రైజే బెస్ట్ ప్రైస్ అండి.
డిస్కౌంట్ అనేది నా తరపు నుంచి ఏమి ఉండదు.
ఈ షాప్ వరకు
సఖీ షాప్ వాళ్ళు. ఇది కూడా చాలా బాగుంది. మనం వేరే బ్రౌన్ చూస్తాం కదండి, అందులో రెడ్.
దగ్గర దగ్గర 4 to 5 colours ఉన్నాయి.
ఇది కూడా బాగుంది. హాఫ్ వర్క్ ఏంటంటే మనకి ఇది కాంతా వర్క్ స్టైల్లో ఇచ్చారు. హ్యాండ్ వర్క్ ఇదంతా కూడా.
ఈ చీర ప్రైస్ ఎంత ఉండొచ్చు చెప్పండి మేడం?
ఇది కూడా బాగుంది. ఒక 2000 దాకా ఉండొచ్చా?
445.
నేను జరీ చూసి మోసపోయాను. 445కి చాలా బాగుందండి శారీ. బ్యూటిఫుల్ శారీ, కలర్ కూడా చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్. అసలు 445కి ఇంత ధరలో ఈ చీర రావడం అంటే వాళ్ళకి నేసిన ఖర్చు అయినా వచ్చిందో లేదో.
పవర్ లూమ్
పవర్ లూమ్స్ వస్తాయి. చాలా బాగుంది.
చెప్పేద్దాం, పవర్ లూమ్ అయితే పవర్ లూమ్, హ్యాండ్లూమ్ అయితే హ్యాండ్లూమ్ చెప్పేద్దాం. స్టోర్కి వచ్చిన పట్టుచీరలు కూడా అడుగుతున్నారు, పవర్ లూమా హ్యాండ్లూమా, సొసైటీ కావాలి కూడా అడుగుతున్నారు.
అవేర్నెస్ వచ్చింది అందరికి.
ఎంత హ్యాపీగా ఉందనండి. లేదంటే అంతకుముందు
పట్టుని పవర్లూమ్ చీర పట్టు అని చెప్పి చాలా మంది కొనుక్కునేవారండి. నేను అందుకే ఏ స్టోర్కి వెళ్ళినా అది పవర్లూమా లేకపోతే ప్యూరా అని అడిగి చేయటం జరుగుతుంది.
చూడండి, సంబల్పూర్ స్టైల్లో సంబల్పూర్, ఇది సంబల్పూర్ పట్టు బోర్డర్ అనమాట.
ఇది కూడా బాగుంది. విదర్భ బోర్డర్, సంబల్పూర్
ఇది మిడిల్ అంతా చూసామంటే ప్రింట్ వస్తుంది. సేమ్ ఇదే సారీ సంబల్పూర్లో చూసాం అనుకోండి, పట్లో 12,000 అలా ఉంటుంది.
పట్టులో 12,000 పైనే. నేను భువనేశ్వర్లో అడిగితే 30,000 వరకు కూడా చెప్పారు.
ఇప్పుడు ఇది 1245.
సేమ్ మన ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్లో వస్తుందండి. బాగా లెంత్ విడ్త్ కూడా చాలా
నిక్కచ్చిగా 46 పన్నా, 46 Without blouse.
పొడుగు, ఎంత పొడుగు ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది. చాలా బాగుంది. ఇంకా హ్యాండ్లూమ్ శారీస్ అయితే ఇంకా అసలు మామూలుగా లేవండి, చాలా ఉన్నాయి హ్యాండ్లూమ్ శారీస్.
ఎడ్జ్ వరకు కూడా ప్రింట్ అండి, కటింగ్ వరకు కూడా ప్రింట్ అనమాట. దాంట్లో ఇది ప్లస్ బూట
సేమ్ అదే మోడల్లో మనం ఆ వైట్ బాగుంది. వైట్ అసలు మాటలేదు, అంత బాగుంది.
1245
సమ్మర్ హాయిగా ఒక బ్లూ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
తీసుకోండి.
ఇది కూడా బాగుంది. నేను షూటింగ్ చేయడానికి వచ్చినట్లేదు, చీరలు కొనుక్కోవడానికి వచ్చినట్టుంది, అంత బాగున్నాయి చీరలు.
మరి అన్ని ఛానల్కి మీ ఛానల్కి వేరియేషన్ అదే కదా.
నేను కొంటాను కదండి, అందుకే మనకి బాగుండాలి. బాగున్న క్వాలిటీ అయితేనే మనం షూట్ చేసి చూపిస్తాం. ఇది కూడా చాలా బాగుంది. 1295లో ఎంత బాగున్నాయో చూడండి. లెంత్ విడ్త్ ముట్టుకుంటే కూడా మెత్తగా హాయిగా ఉందబ్బా శారీ. పట్టు మీద వేసుకున్నా కూడా మెత్తగా చాలా బాగుంది శారీ. బ్యూటిఫుల్ శారీ. నెక్స్ట్ ఆ బ్లాక్ అవి కూడా చూపించాము. ఇవి మనం 495 చూసాం, అదేనా?
మామూలుగా మీరు డల్గా ఉన్నారు, చీరలు చూడగానే ఎందుకు అంత యాక్టివ్ అయిపోతారు?
నేనా రేటు తగ్గించి వస్తే ఇంకా బాగా యాక్టివ్ అయిపోతాను. బాగున్నాయండి, మంచిగా ఉన్నాయి. 445 ఇది అంతే అనుకుంటాను. సారీ, ఇది కొంచెం కాస్ట్లీ, 2000 పైన.
ఎంత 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 ఫ్యాషన్ అంటే మీకు చీరలు అంటే అసలు తెలియని ఉత్సాహం.
ఫ్యాషన్ ప్లస్ ఇష్టం, చీరలు ఇష్టం అంతే. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇంకా మాటలు లేవంతే. మీకు ఇందులో నచ్చింది ఉంటే హాయిగా మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని కొరియర్ ద్వారా వారు పంపిస్తారు. ఏమైనా ఎక్కువ బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అట్లా ఏమైనా ఉంటుందా?
Above 1000 rupees free shipping.
అచ్చా, అబౌట్ మీరు ఒక 1000 రూపాయలు పైన షాపింగ్ చేస్తే మీకు ఫ్రీ షిప్పింగ్.
ఇది ఒకటి లాస్ట్ మేడం, కాటన్ కాదు ఇది,
అచ్చా, కాటన్ కాదు కానీ జామ్దాని వీవింగ్ స్టైల్.
జామ్దాని వీవింగ్ వచ్చింది అనమాట. ఈ శారీ స్పెషల్ ఏంటంటే, శారీ స్పెషల్ మేడం, పళ్ళులో ఇలా లోటస్ వీవింగ్ వస్తుంది,
అవును,
బోర్డర్ అంతా ఇలా ప్లెయిన్ వచ్చి బోర్డర్ జరీ బోర్డర్ వస్తుంది.
మామూలు sari, Mangalagiri border style.
But blouse చూస్తే బుట్టి blouse, Jamdani blue blouse.
Blouse బాగుంది, చాలా బాగుంది.
1645 all over India free shipping.
అచ్చా, 1650 రూపాయలు, 45 రూపాయలు సారీ.
45 రూపాయలు, 1645, సారీ 1695, 1695.
కానీ బాగుంది, పళ్ళులు బాగా ఇచ్చారండి. 1690. కానీ మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్, చాలా బాగుంది, బాగుంది.
ఇందులో గ్రీను,
నాకు ఒక మంచి కలర్ చూపించవా? ఇంకా 2-3 కలర్స్ ఉన్నాయన్నావు కదా. చాలా బాగుంది శారీ, మెత్తగా ఉంది ఫస్ట్. ఇది బాగుంది కదా, ఇది పక్కన పెట్టుకుంటున్నానండి. ఇది చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ, చాలా అందంగా ఉంది.
బ్లౌజ్ మంచి హైలైట్ అవుతుంది. ఈ కలర్ కూడా బాగుంది.
8 ఒక 15 కలర్స్ చూపిస్తే ఈ 5 కలర్స్ ఫైనల్ చేశా.
చాలా బాగుంది.
ఎందుకంటే ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ ఇందులో.
ఎందుకంటే మనకి ఇప్పుడు కొత్తగా వస్తున్న క్రష్ టిష్యూ స్టైల్లో ఉంది కానీ మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్.
బ్లౌజ్ చూడండి అసలు ఎంత బాగుందంటే లోటస్ జామదాని వేగు, చక్క చిన్న బార్డరు.
బ్లౌజ్ కూడా బాగా వచ్చింది. చాలా అందంగా ఉన్నాయి ఈ చీరలు.
నెక్స్ట్
ఇది బాగుంది, పక్కన పెట్టవా ఇది? ఆ క్రీమ్ వద్దు కానీ ఇది పెట్టు, ఇది బాగుంది, చాలా బాగుందండి ఈ శారీ. మీకు కావాలంటే కలర్స్ ఉన్నాయి, ఒక 5 కలర్స్ ఉన్నాయి, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్, మంచిగా చాలా బాగుంది.
చాలా సాఫ్ట్. ఎలా ఉంది మేడం ఫ్యాబ్రిక్ ఇది?
చాలా బాగుంది. ఖాదీ శారీ స్టైల్లో చాలా బాగుంది.
1695కి ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. స్టోర్కి వస్తే
ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. 1000 రూపాయల పైన మీరు పర్చేజ్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
సఖీలో ఆఫర్స్ ఉండవు కానీ అద్భుతమైన చీరలు ఉంటాయి.
మంచి చీరలు ఉన్నాయి, అది మాత్రం వాస్తవం. చాలా మంచి చీరలు ఉన్నాయి. Sakhi KPHB road number 1, Sakhi Patna centre, Sakhi fabric వచ్చి Vijayawada, Vasudha designer studio, Sakhi Mangalagiri.
Cotton saris 50% కావాలనుకున్న వాళ్ళకి 50 రకాలు చూపిస్తాం కానీ 50% డిస్కౌంట్ మనం ఇవ్వలేం. అది
మీకు డిస్కౌంట్ మీద చాలా కోపం ఉన్నట్టుంది, ఎందుకంటే మంచి క్వాలిటీ మీరు ఇస్తున్నారు కాబట్టి
డిస్కౌంట్ కస్టమర్లకు నచ్చుతున్నాయి, డిస్కౌంట్ అడుగుతున్నారు, మనం ఇవ్వలేం కదా.
డిస్కౌంట్. కానీ డిస్కౌంట్ అనేది ఎప్పుడు ఇది అవ్వకండి. మనకి ఫ్యాబ్రిక్ బాగుందా, రీజనబుల్ ధర ఉందా లేదా అనేది ఆలోచించండి. ఇది కూడా ఇవి అయితే చాలా బాగున్నాయి శారీస్. నెక్స్ట్ నాకు ఫుల్ వాయిల్లో శారీస్ కావాలి, ఒకసారి ఫుల్ వాయిల్లో కూడా చూపించేసి.
కంపల్సరీ మేడం.
చాలా బాగుందండి, ఎంతగా హాయ్ ఇలా వచ్చింది, ఎంత బాగుంది.
ఫుల్ వాయిల్లో చాలా బాగుంది. బ్లౌజ్ హైలైట్ ముందు మెయిన్.
అవును,
జనరల్ బ్లౌజ్ వేరే దానికి వెళ్లకుండా
జామ్దాని వీవింగ్ స్టైల్లో మనకి బ్లౌజ్ బాగా ఇచ్చింది, చాలా బాగుంది.
1 మీటర్ బ్లౌజ్ వచ్చింది.
పళ్ళులో ఈ వర్క్ వస్తుంది, చీరంతా ప్లెయిన్ వస్తుంది, కడితే చాలా బాగుంది. ఇది పక్కన పెట్టమ్మా. చాలా కాలానికి చీర చూసాను.
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ కోటా కాటను. ప్లస్ దీనికి బార్డర్ చూసారా,
క్రోషియా బార్డర్ స్టైల్లో వచ్చింది.
క్రోషియాలో కూడా మిడిల్లో లేస్ వచ్చి చాలా టఫ్ అన్నమాట.
ఎప్పుడో చూస్తానండి, మేము భీమవరం ఆకివీడు అక్కడ ఉన్నప్పుడు పెట్టెల్లో పట్టుకొచ్చి అమ్మేవారు ఈ చీర.
Cotton Kota,
Cotton Kota, pure cotton Kota. ఎంత ఉంటుందమ్మా ఇది?
కాటన్ కోట ప్లెయిన్ వస్తే ఒక ప్రైజ్ ఉంటుంది, క్రోషియా లేస్ వస్తే ఒక ప్రైజ్ అండి. 2245.
చాలా బాగుంది. Pure cotton Kota, Jaipur cotton Kota అండి, చాలా బాగున్నాయి. అలా వచ్చే వైర్ మీకు తర్వాత ఇలా డిజైనర్గా కూడా వచ్చాయి.
ఇంకా
ఇది కూడా చాలా బాగుంది సార్.
కలర్స్ చూడండి అసలు ఇందులో.
చాలా బాగుంది. ఇది మొత్తం ఆల్ ఓవర్ మనకి ఎంబ్రాయిడరీ వచ్చింది.
ఫుల్ వాయిల్ అడిగారు కదా,
నెక్స్ట్ శారీస్లోకి వెళ్ళిపోదా. నన్ను చాలామంది అడిగారండి ఫుల్ వాయిల్. మనకి సఖీలో ఉన్నాయి ఫుల్ వాయిల్ శారీస్. పెద్దవారు బాగా ఇష్టంగా కడుతూ ఉంటారు. మీరు ఇక్కడ ఎంతకుందమ్మా ప్రైస్ ఇక్కడ?
ఇది 495 మేడం. ఇందులో ప్యూర్ ఫుల్ వాయిల్ కావాలన్నా కూడా, ఇది సిల్క్ మిక్స్ కాదు, ఇది కాటన్, ప్యూర్ కాటనే. మన ప్యూర్ సిల్క్ ఫోల్డింగ్ వచ్చిందనమాట, ప్రింట్ కూడా.
ఓకే.
ఇందులో మీకు ఫుల్ వాయిల్లో కావాలి అనుకుంటే ఏప్రిల్ 15 తర్వాత నుంచి కాటన్ మేళాలో అద్భుతమైన కలెక్షన్. ఇప్పుడు ఆల్రెడీ కాటన్ మేళా నడుస్తుంది. ఏప్రిల్ 15కి ఫుల్ వాయిల్లో ఇంకా అద్భుతమైన కలెక్షన్స్ వస్తున్నాయి.
ఇంకా మంచి క్వాలిటీ కూడా వస్తాయండి. ఇవైతే చాలా బాగున్నాయి. వైట్, నేను వైట్ కట్టేదాన్ని ఎక్కువ. సమ్మర్ వస్తే ఈ ఫుల్ వాయిల్ అండి ఇప్పటికీ కూడా చాలామంది ఇష్టంగా కడుతూ ఉంటారు. ఇవి 495 రూపాయలండి. బెస్ట్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఇది. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. ఇక మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు శారీస్ని బుక్ చేసుకోండి.
వందలు మేడం, వందలు గిఫ్టింగ్ అసలు పెళ్ళికి
ఫుల్ వాయిల్ ఈ శారీస్ అయితే 495 రూపాయలండి. మిగిలిన శారీస్ కొన్ని అయితే మీకు 500 నుంచి స్టార్ట్ అయ్యి 2000 రూపీస్ ఉంటాయి. మనం చూపించిన హ్యాండ్లూమ్ కాటన్ శారీస్లో మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు.
పవర్ లూమ్, పవర్ లూమ్ మంగళగిరిలో పవర్ లూమ్ అనమాట.
చాలా బాగుంది. పవర్ లూమ్ వస్తుంది. అచ్చా, మంగళగిరిలో పవర్ లూమ్
నెంబర్ ఆఫ్ ఉన్నాయి కలెక్షన్స్. డైరెక్ట్ చెప్దాం, బోర్డర్ చూసామంటే అలా
చాలా ఎంతవరకు ఉంటుంది ఇది?
2640, 2695, 2695.
అచ్చా, 2695లో పవర్ లూమ్ వస్తుందండి. ప్యూర్ మంగళగిరి పట్టు కాదు, పవర్ లూమ్ అంటే సిల్క్ పోగు కాటన్ పోగు రెండు మిక్స్ అవుతాయి. కానీ హెవీగా పట్టు చీర స్టైల్లో ఉంది కదా, చాలా బాగుంది.
అసలు ఈ వీడియోలో ఏ కలర్కి ఆ కలరే, ఏ చీరకు ఆ చీర అద్భుతం మేడం.
చాలానండి. హ్యాండ్లూమ్ కాటన్ నుంచి మొదలు పెడితే మనం చాలా చూపించాము. ఇంత కలెక్షన్ ఎక్కడా కూడా దొరకదు. మీరు అవకాశం ఉన్నారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. చక్కగా మెయిన్ రోడ్డుకే ఉందంతే. KPHB road number 1 పక్కన మీకు రోడ్డు మీద కనిపిస్తూ ఉంటుంది సఖి. మన సబ్స్క్రైబర్లు కాటన్ శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి, హ్యాండ్లూమ్ శారీస్. ఇక దాన్ని ఏమంటారు, ఫుల్ వైల్ 495 రూపాయలకి మామూలుగా లేవండి. 4 చీరలు వాడేసుకుంటే సమ్మర్ వెళ్ళిపోతుంది. ఇంట్లో పెద్దవారు అడుగుతూ ఉంటారు కదా, వారికి కూడా మీరు తీసుకోవడానికి చాలా బాగుంటుంది.
అంతే.
మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. 1000 రూపాయలు దాటి తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 1000 రూపాయల లోపు అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి. పెళ్ళికి కావాల్సిన ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరల నుంచి పెట్టుబడి చీరల వరకు కూడా సఖీలు అన్నీ దొరుకుతాయి. ఇంకొకటి ఏంటంటే, మేము సఖీ లైవ్ చేసిన తర్వాత సఖీ గురించి మీ అభిప్రాయం చెప్పండి అని నేను అడిగాను. దగ్గర దగ్గరగా 400 పైన కామెంట్స్ పైన వచ్చాయండి.
కామెంట్స్
నాకు వీలైతే కనుక నేను అందులోంచి లక్కీ డ్రా తీసి ఎవరైనా ఒకరికి నేను ఒక మంచి చీర నేనే ఇస్తాను. ఎందుకంటే మీ రివ్యూ నాకు చాలా అవసరం. మీ రివ్యూ షాప్ వారికి అవసరం, నాకు అవసరం. సో అలా ఎప్పుడూ కూడా మీ ఫీల్ చెప్తూ ఉండండి. మీరు ఎక్కడ కొన్నా కూడా ఏమనిపించింది, ఎలా ఇప్పుడు సఖీ మాత్రమే కాదు మిగతా ఎవరి దగ్గర కొన్నా కూడా అన్నట్టు ఉందా లేదా, ఒకవేళ మీకు నచ్చకపోతే అది మానేద్దాం, ఇంకొకటి చేద్దాం, ఆ వెరైటీ మానేసి. అలా మీ అభిప్రాయమే నా అభిప్రాయం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఛానల్ని.
నాగశ్రీ గారి గురించి నేను చెప్పకూడదండి. యాక్చువల్గా ప్రమోషన్ ఛానల్ వేరు, ప్రమోషన్ కోసం చేయడం వేరు. మేడంకి ఏంటంటే హ్యాబిట్, రోజులో 2 పడినా 3 పడినా వీడియోలు ఏంటంటే ఫ్యాషన్గా చేస్తుంటారు అనమాట. అమౌంట్ తీసుకొని చేసేవాళ్ళు వేరు, ఫ్యాషన్ కోసం చేసేవాళ్ళు వేరు.
నేను కొంటాను కాబట్టి నాకు బెస్ట్ అనిపిస్తేనే నేను చేయడం జరుగుతుందండి. చాలా మంచి కలెక్షన్ ఉంది. ఇక సఖీ వారిని నేను డే 1 నుంచి ఇప్పటి వరకు కూడా చేసుకుంటూ వచ్చాను. మీకు ఏదైనా నచ్చితే మాత్రం కాటన్ అయితే మిస్ చేసుకోకండి. మీ గురించే నేను ఆ స్టాక్ అంతా తీయించి నేను షూట్ చేయడం జరిగింది. మీరు అవకాశం ఉంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఇలాంటి హ్యాండ్లూమ్ చీరలు ఇంకెక్కడ కూడా లేవు, దొరకవు కూడా. మీకు ఎన్ని కావాలన్నా కూడా ఇక్కడ దొరుకుతాయి. ఆన్లైన్ ద్వారా కూడా మీరు తెప్పించుకోవచ్చు. Thank you so much.